నీరవ్ దృష్టి దేవయాని పెట్టుకున్న పాపిటి బిళ్ళ మీద నిలవడం స్వామీజీ గమనించి, నాయన నీరవ్, ఆ నగ దేవయాని నీ ఇంటి నుండి తీసుకువచ్చిన మాట నిజమే. అందుకు కారణం ఉంది. అది ఆమెకు శివకంఠుడు ఇచ్చిన బహుమానం. అది ఆమెకు ప్రాణంతో సమానం. దానిని వదిలి ఆమె క్షణం కూడా ఉండలేదు. దానిని తెచ్చుకున్న కారణం అదే. ఇంకా నీవు గీసిన బొమ్మలో మార్పులు చేసింది కూడా ఆమె. ఎందుకంటే పరపురుషుడివైన నువ్వు ఆమె తన చిత్రాన్ని గీయడం, ఆమెను పలకరించడం ఆమెకి ఇష్టం లేదు. అందుకే తన కోపాన్ని చిత్రం ద్వారా తెలియజేసింది. వింతగా చూసి నీరవ్, స్వామి, మీరు చెప్పిన దాంట్లో ఒక్క ముక్క కూడా నాకు అర్థం కావట్లేదు, అంతా విచిత్రంగా ఉంది అన్నాడు. స్వామీజీ దీర్ఘంగా నిట్టూర్పులు విడిచి, నీకు అర్థమయ్యేట్టు చెప్పేందుకే నిన్ను ఇక్కడికి పిలిచాను. పద, నీకు చూపించాల్సినవి ఇంకా మిగిలే ఉన్నాయి, తర్వాత అంతా చెప్తాను అంటూ ముందుకు కదిలాడు. ఆయన్ని అనుసరించాడు. నీరవ్ ఇద్దరూ విశాలమైన హాల్లోకి ప్రవేశించారు. ఓ 2000 మంది దాకా సదుపాయంగా కూర్చునేందుకు వీలుగా ఉన్న సమావేశ మందిరం అది. అక్కడ చుట్టూ గోడలకు మహేంద్ర భూపతి తండ్రి, తాతల, మాతామహుల, మేనమామల, ఇతర బంధువుల వర్ణచిత్రాలు తగిలించబడి ఉన్నాయి. వాటి కింద వారి పేర్లు, చేసిన యుద్ధాలు, సాధించిన విజయాలు, బిరుదులు సంస్కృతంలో లిఖింపబడి ఉన్నాయి. మరో గదిలో గది పైదాకా బీరువాల్లో పొందికగా అమర్చి ఉన్న అనేక గ్రంథాలు. అదో పుస్తక భాండాగారం. అందులో అనేక శాస్త్రాలకు సంబంధించిన అమూల్యమైన గ్రంథాలు ఉన్నాయి. స్వామీజీ చెప్పారు, బాబు, ఉత్కృష్ట పండితులతో లిఖింపబడినవి గ్రంథాలు. మునులు, ఋషులు తమ తపశ్శక్తిని ధారపోసి కనుగొన్న విషయాలు వీటిలో నిక్షిప్తం చేశారు. ముందు తరాల వారికి జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో ఎవరైనా ఇక్కడికి వచ్చి ఇవి చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. స్వామి, పుస్తకాలను చదివేవారి కంటే తస్కరించేవారే ఎక్కువ. ఇక్కడికి వాళ్ళని రానిస్తే ఈ గ్రంథాలయం త్వరలోనే ఒట్టిపోతుంది అన్నాడు నీరవ్. అటువంటి భయానికి ఇక్కడ తావులేదు బాబు. చదివి గ్రహించడానికే తప్ప చౌర్యం చేసే అవకాశమే లేదు. ముందు చూపుతో మంత్రబద్ధమైన ప్రణాళికతో రూపొందించబడ్డాయి ఇవన్నీ. తిరిగి ఇద్దరూ శిల్పాలున్న గదిలోకి ప్రవేశించారు. స్వామీజీ అక్కడున్న ఒక శిల్పాన్ని చూపించి, ఇదే నాయన దేవయాని విగ్రహం. పక్కన ఉన్నది శివకంఠుడు, ఆమె ఇష్టసఖుని విగ్రహం. వారిద్దరి విచిత్ర విషాద ప్రణయగాథకి ప్రత్యక్ష సాక్షిని నేను. వందల సంవత్సరాలుగా ఈ శిల్పాలలో మగ్గిపోతూ చావలేక బ్రతుకు కాక త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ అయోమయంలో గతంలోనే జీవిస్తున్న వాళ్ళం నేను దేవయాని. ఈ మాటలు అంటున్నప్పుడు స్వామీజీ కళ్ళు జలాశయాలయ్యాయి. అంతులేని ఆవేదన నీలిమేఘాల్లా ఆయన వదనాన్ని అలుముకుంది. శివకంఠుడు ఈ భవనంలోని శిల్పాలన్నీ అద్భుతంగా చెక్కిన శిల్పాచార్యుడు. అతని పట్ల అంతులేని ఇష్టాన్ని పెంచుకుంది దేవయాని. మహేంద్ర భూపతికి ఇది నచ్చలేదు. ఎందుకంటే ఆయన అనేక మంది రాజులని తన కంటి సైగతో అదుపు చేయగల సమర్థుడు, యుద్ధ విశారదుడు, పరాక్రమశాలి, ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకునే దయాళు, గొప్ప చక్రవర్తి. ఏకైక సంతానమైన దేవయానిని చేపట్టేవాడే ఆయన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించేందుకు అర్హుడు. అలాంటిది ఒక సామాన్యుణ్ణి, శిల్పకళ తప్ప మరే ఇతర అర్హతలు లేని శివకంఠుణ్ణి అల్లుడుగా చేసుకోవడానికి మహేంద్ర భూపతి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు. దేవయానికి ఎంతో నచ్చజెప్పాడు. తమ పరువు ప్రతిష్టలకు పక్కకు పెట్టి రాజ్యపాలనలో ఓనమాలు తెలియని ఓ అయోగ్యుడి చేతిలో రాజ్యాధికారాన్ని ఎలా సమర్పించగలడు? లక్షల మంది ప్రజల జీవితాలు యుద్ధ విద్యలు నేర్వని, యుద్ధ నైపుణ్యం లేని, రాజకీయము రాజ్యాంగ విషయాలలో జ్ఞానశూన్యుడైన వ్యక్తి చేతిలో ఉంచడం ఎంత మూర్ఖత్వమో మహేంద్ర భూపతికి తెలుసు. గారాల పట్టి దేవయాని మనసు నొప్పించడం తప్ప వేరే గత్యంతరం లేదు. సమస్యని సున్నితంగా పరిష్కరించాలి. ఎలా? అంతుపట్టలేదు. మథనం, అంతులేని మథనం. ఏం చేయాలి? ఆయనకు నిద్ర కరువైంది. ప్రజల శ్రేయస్సు ముఖ్యమా? దేవయాని ప్రేమ ముఖ్యమా? చక్రవర్తి హృదయం కప్పల తక్కెడయింది. అటు కాసేపు ఇటు కాసేపు డోలాయమానంగా కదలసాగింది. ఇంతటి సంక్లిష్ట సమస్యను పరిష్కరించడం తేలికేమీ కాదు. తనకు అత్యంత ఆప్తుడు, నమ్మకస్తుడు అయిన మహామంత్రి సలహా తీసుకున్నాడు. పాల సముద్రాన్ని మధించగా మధించగా అమృతం కంటే ముందు గరళం పుట్టినట్టు ఓ విషపు ఆలోచనకు అంకురార్పణ జరిగింది. సమస్య రెండు వైపులా పదునైంది. ఏదో ఒకటి వదులుకోక తప్పదు. మహేంద్రుని మనస్సు ప్రజాశ్రేయస్సు వైపే మొగ్గింది. ఒక మంచి రాజు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని ఆయన తీసుకున్నాడు. ఒక కసాయి తండ్రిగా మారి దేవయాని జీవితాన్ని అగమ్యగోచరం చేశాడు.
ఎండమావి చేశాడు. మూడో కంటికి తెలియకుండా శివకంఠుని అంతం చేయించాడు. కాలక్రమేణా ఆమె అతన్ని మర్చిపోతుందని భ్రమించాడు. కానీ అతని ఊహ తారుమారైంది. ఆమె శివకంఠుడు కనిపించక అతని మీద దిగులుతో మంచం పట్టింది. రాజు తల్లడిల్లిపోయాడు. రాజవైద్యులు ఎంతో ప్రయత్నించారు. ఏదో మనోవేదంతో ఆమె తల్లడిల్లుతోందని, ఆ కోరిక తీరితే తప్ప ఆరోగ్యం బాగుపడుతుందనే ఆశ అడియాసేనని చెప్పారు. నానాటికి దేవయాని పరిస్థితి దిగజారిపోతోంది. అదే సమయంలో మహేంద్ర భూపతి కులగురువు మహాతపస్వి, హిమాలయాలలో ఏళ్ల తరబడి తపోదీక్షలో మునిగి ఉండే మహిమాన్వితుడైన శరణానంద స్వామి విచ్చేయడం, పరిస్థితిని తన యోగ దృష్టితో గ్రహించి పరిష్కారం సూచించడం జరిగింది. మహేంద్ర దేవయాని మనస్సు శివకంఠునికి అంకితమైంది. ఆమె అతనిని వివాహం చేసుకోవాలని ఆకాంక్షించింది. కానీ విధి మరోలా విక్రించింది. ఆమె శివకంఠునితో వివాహం జరిగేదాకా మీ కులదైవమైన నీలకంఠుని ఎదుట నృత్యార్చన చేస్తానని మొక్కుకుంది. అందువల్ల వివాహం జరిగేదాకా మొక్కు తీరదు. వివాహం జరిగి మొక్కు తీరితే గాని ఆమె ప్రాణం పోదు. ఎన్ని సంవత్సరాలైనా ఆమె జీవచ్ఛవంలా పడి ఉంటుంది. ఇప్పటిదాకా నువ్వు ఉండవు, నీ రాజ్యము ఉండదు. ఇందుకు ఒక్కటే ఉపాయం, అంతకుమించి వేరే గత్యంతరం లేదు. అందుకు నీవు సమ్మతిస్తే నేను ఆ కార్యభారాన్ని నా భుజాల మీద వేసుకుంటాను అని చక్రవర్తికి ఏదో రహస్యాన్ని శరణానందులు వారు చెప్పారు. స్వామీజీ జరిగిన వృత్తాంతాన్ని చెప్పడం ఆపి నీరవ్ కేసి చూసి, నాయనా నీరవ్, దేవయాని నృత్యానికి వేళయింది, మిగిలిన కథ తర్వాత పూర్తి చేస్తానని చెప్పి నృత్యమంటపం వైపు దారితీశాడు. నీరవ్ ఆయన్ని అనుసరించాడు. వీళ్ళిద్దరూ అక్కడికి చేరుకునేసరికి దేవయాని సిద్ధంగా ఉంది. దేవయాని నృత్యం చేస్తున్నంతసేపు నీరవ్ మౌనంగా వీక్షించాడు. ఆ సమయంలో ఎదురుగా శివాలయంలో శివలింగానికి చుట్టుకున్న మహాసర్పం తెరుచుకున్న తలుపుల్లోంచి నృత్యానికి అనుగుణంగా పడగ ఊపుతూ నాట్యాన్ని చూడసాగింది. నృత్యానంతరం దేవయాని ముందే అక్కడి నుంచి నిష్క్రమించింది. తర్వాత స్వామీజీ, నీరవ్ ఇద్దరు శిల్పాలున్న గదికి చేరుకున్నారు. స్వామీజీ, నాయనా, ఇన్నాళ్లకు మా ఇద్దరి అన్వేషణ ఫలించింది. శివకంఠుడు కనిపించాడు. మాకు విముక్తి కలిగే క్షణాలు ఆసన్నమయ్యాయి అన్నాడు ఆనందంగా. అవునా, నిజంగా? ఎక్కడ స్వామి? ఆత్రంగా అడిగాడు నీరవ్.
ఎవరో అయితే ఈ కథంతా నీకెందుకు చెప్తాను? నిన్నెక్కడికి ఎందుకు పిలుస్తాను? ఆ జన్మలో శివకంఠుడవు నీవే మళ్ళీ జన్మించి ఇన్నాళ్లకు మాకు అగుపించావు. నేనా శివకంఠుణ్ణా? నేను శివకంఠుణ్ణని మీరు ఎలా గుర్తించారు? అసలు పునర్జన్మలు ఉన్నాయా స్వామి? ఇంకా మీరు జన్మాంతర బంధాల గురించి చెప్తున్నారు. ఇదేమన్నా నమ్మదగ్గ విషయంలా ఉందా? అక్షరాలా నమ్మదగ్గదే. జ్ఞానులు చెప్పినది, కళ్ళారా చూసినది, అనుభవపూర్వకంగా తెలుసుకున్నది నమ్మకపోతే ఎలా? ఏమిటి స్వామి, ఈ కలియుగంలో ఇలాంటివి జరుగుతాయా? నేనే ఆ శివశంకరుణ్ణని ఎలా నమ్ముతారు? అందుకు తార్కాణాలేమిటి? రుజువు ఏమిటి? ఏ ఆధారంతో నమ్ముతారు చెప్పండి? ఏ సాక్ష్యాధారాలతో నన్ను శివకంఠుణ్ణి అని అనుకుంటున్నారు మీరు? మీరు పొరపడుతున్నారేమో అన్నాడు నీరవ్. లేదు నాయన, ఇందులో ఏ పొరపాటు లేదు. ఇది నిజమే అనడానికి తగిన ఆధారాలు ఉన్నాయి. నన్ను, దేవయానిని, ఆ శివాలయంలో ఉన్న మహాసర్పాన్ని నువ్వు చూసినప్పుడే నువ్వు శివకంఠుడు అనే విజయం తెలిసింది. ఇన్నాళ్ళు ఎవ్వరికీ కనిపించకుండా అదృశ్యంగా ఉన్న మేము నీకు కనిపించడానికి కారణం నీవు శివకంఠుడు కావడమే. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. స్వామి శరణానందుల వారు తన జ్ఞాన దృష్టితో చూసి చెప్పిన నిగూఢ రహస్యం ఇది. ఆయన తపస్సంపన్నులు, దైవాంశ సంభూతులు. ఆయన వాక్కు అసత్యం కాదు నాయన. నమ్మలేకపోతున్నాను స్వామి. నేను సామాన్యుణ్ణి. నేనే శివకంఠుని అనే నిజం నా స్మృతి పథంలో ఏమాత్రం మెదలటం లేదు. చిన్న జ్ఞాపకమైనా నాకు కలగటం లేదు. గత జన్మ బంధమేది లీలగా కూడా గుర్తుకు రావటం లేదు. నన్ను క్షమించండి. నీరవ గొంతులో బాధ. నాయన, నీకు గుర్తు రావాల్సిన అవసరం లేదు. అది నీ భవిష్యత్తుకు ఆటంకం కాకూడదు, కాదు కూడా. తర్వాత జీర్ణమై శిథిలమవుతున్న దేవయాని ప్రాణాన్ని, నా ప్రాణాలను ఇదిగో ఇక్కడ శిల్పాలలో ఆవహింపజేశారు శరణానందుల స్వాములు వారు. అప్పటి నుంచి వీటిలోనే మగ్గిపోతూ దేవయాని మొక్కు తీర్చుకుంటూ ఇలా ఉండిపోయాం. నీ వల్ల మాకు శాప విమోచనం అవుతుంది అని చెప్తూ స్వామీజీ ఒక సంచిని నీరవ్ చేతికి అందించి, ఇందులో ఈ భవనం తాళం చెవి, భవనపు నమూనా గీసిన రాగిరేకు పదిలపరిచి ఉన్నాయి. ప్రజల సందర్శనార్థం ఉపయోగించేట్టు చేసి ఈ రాచకుటుంబం యొక్క విజయాలు, ఓటములు, కష్టాలు అందరికీ తెలియజేయాలి. ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని కాసేపు ఆగి నీరవ్ కేసి చూశారు.
అతడు భయాశ్చర్యాలకు లోనై నోట మాట రాక మంత్రముగ్ధుడిలా ఉండిపోయాడు కాసేపు. తర్వాత మెల్లగా గొంతు పెకిలించుకుని, శివకంఠుణ్ణి చంపించి మహేంద్ర భూపతి చేసిన తప్పుకు మీ ఇద్దరూ శిక్ష ఎందుకు అనుభవించాలి? ఆయన కదా ఆ శిక్ష అనుభవించాల్సింది అన్నాడు. కూతురు జీవోత్సవమై తన కళ్ల ముందే శిల్పంలోకి ఆవాహన చెయ్యబడడం కంటే పెద్ద శిక్ష ఏముంటుంది? నేను కూడా ఏదో పాపం చేసే ఉంటాను, అందుకే ఇలా ఆత్మలా అలమటించాను అంటూ కళ్ళు తడి చేసుకున్నారు ఆయన. తర్వాత స్వామీజీ, నాయన నీరవ్, దేవయాని శిల్పాన్ని ఒక్కసారి తాకి చూడు, తర్వాత ఏం జరుగుతుందో నీ కళ్ళతో నువ్వే చూద్దుగాని అన్నారు. నీరవ్ స్వామీజీ చెప్పిన విధంగా దేవయాని శిల్పాన్ని మెల్లగా తాకాడు. అంతే, ఒక్కసారి అతని గుండె జల్లుమనేట్టు శిల్పంలోంచి బయటికి వచ్చిన దేవయాని నీరవ్ చేతిని గట్టిగా పట్టుకుని, శివకంఠ వచ్చావా? ఇన్నాళ్లకు నా మీద నీకు దయ కలిగిందా? నా నిరీక్షణ ఇప్పటికి సఫలమైందా అంటూ ఆనందం దుఃఖం మిళితమైన గొంతుతో వెక్కి వెక్కి ఏడుస్తూ అతని పాదాలు తాకింది. అతని స్పర్శని ఆమె గుర్తించింది. స్వామీజీ తాళిబొట్టును నీరవ్ చేతికి ఇచ్చి, నాయన, ఈ తాళి ఆమె మెడలో కట్టి మాకు విముక్తి కలిగించు అని చెప్పారు. నీరవ్ మాంగళ్యధారణ చేశాడు. వారిద్దరూ విముక్తి పొందారు. నీరవ్కు మెలకు వచ్చేసరికి తన గదిలో ఉన్నాడు. అతని పక్కనే తాళం చెవి, రాగిరేకు ఉన్న సంచి ఉంది. అది ఎలా అక్కడికి వచ్చిందో అతనికి అర్థం కాలేదు. జరిగిన సంఘటనలేవీ గుర్తులేవు. అతనిప్పుడు మామూలు నీరవ్యే. ఆ తాళం చెవిని, రాగిరేకును ఏం చేయాలో తెలియక, రాగిరేకు మీద రాసి ఉన్నది ఏంటో అర్థం కాక పురావస్తు శాఖ వాళ్ళకి అందించాడు. సమాప్తం.